నారాయణగూడ శివాజీ నగర్ శివాజీ సేవా సమితి ఆధ్వర్యంలో నేడు అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్, మాజీ కార్పొరేటర్ ఓం ప్రకాష్ శిరీష యాదవ్, ESVC Chandrasekhar కుటుంబ సభ్యులు, మదన్, మహేష్, సాయి కిరణ్ పాల్గొని గణపతికి పూజలు నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 30 ఏళ్లుగా నిర్విరామంగా శివాజీనగర్లో విఘ్నేశ్వరుని పూజలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఇక్కడికి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారి తీర్థప్రసాదాలు అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటారని తెలిపారు.
సేవా సమితి, శివాజీ నగర్, నారాయణగూడ. సో మేము గణేషుని పెడుతున్నాము. 30 ఇయర్స్ నుంచి గణేషుని పెడుతున్నాము. సో ఇక్కడ అన్నదానం కార్యక్రమం చేస్తున్నాము. మాకు శేఖర్ సార్, దివ్యవతి హై స్కూల్ శేఖర్ సార్ అన్నదానం చేపిస్తారు ఎవ్రీ ఇయర్. సో మేము ఒక 1500 మంది దాకా అన్నదానం చేస్తాము. ఎవ్రీ ఇయర్ చేస్తున్నాము. ఇంకా ఐడీలు వేరే అతను ఇప్పిస్తారు, శివారెడ్డి అని చెప్పేసి. మేము అందరం గల్లీ వాళ్ళు అందరం కలిసి చేస్తున్నాము. సో ఇంకా ఏమైనా అయితే ఇంకా ఏమైనా చేద్దాం అనుకుంటున్నాం.
ఎప్పుడు దీని నిమజ్జనం రోజే లాస్ట్?
ఫస్ట్ నిమజ్జనం రోజు నిమజ్జనం చేస్తాం.
దాదాపు ఎంతమంది భక్తులు వస్తారు ఇక్కడ?
ఒక రోజు ఈవినింగ్ టైమ్స్లో టిఫిన్స్ కూడా పెడతాం మేము, టిఫిన్స్. సో ఒక 100-150 మంది దాకా వచ్చి తినేళ్తారు.